మలి సర్కారు వచ్చినాక హైదరాబాద్కున్న గౌరవం గంగల పడి తుంగల కొట్టుకపోతుందట. హైదరాబాద్ సిటీ ఇమేజ్ డ్యామేజ్ మొత్తం అయిపోతుందట. భాగ్యనగరం మొత్తం బర్బాత్ అయిపోతున్నదట. ఆగమాగం ఉన్నదట, అంత ఖరాబు ఉన్నదట. చెప్పుకోనికి నామోషి అన్నట్టు తయారైందట. ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారు, ఏం కథ అంటారా ఈనుండ్రి.
ఒక్క హైదరాబాద్లో ఒక్క రేప్ కేసు జరిగితేనే హంగామా హంగామా అయిపోయేది గతంలో. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ మూల ఒకటి అంటారు, ఆ మూల ఒకటి అంటారు, సాయంత్రం వచ్చేసరికి లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది, 1 2 3 4 అని. తలంచుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ సిటీకి ఉన్న గౌరవం ఈరోజు తగ్గట్లేదా? హైదరాబాద్కున్న ఇమేజ్ ఈరోజు పోవట్లేదా?
ఇన్నరా కారు పార్టీ మాజీ మంత్రి sabitha indra reddy మేడం ఏమంటున్నదో, బీఆర్ఎస్ ఏలుబడిలా పట్నంలో ఒక రేప్ కేసు అయిందని తెలిస్తే మట్టుకు హంగామా హంగామా చేసి అప్పటి సర్కారు ఆగమాగం చేసి అందరినీ దొరకబట్టి మళ్ళీ తేప ఇసొంటి జరగొద్దు అన్నంత పకడ్బందీగా చూసేటోళ్ళట. ఇప్పుడు దినామడ్డగోలుగా రేపులు అవుతున్నా కూడా చేయి సర్కారు పట్టించుకుంటలేదన్న తరీకలు అనుకొచ్చింది. అమ్మా మాజీ చదువుల మంత్రిగా పనిచేసిన సబితమ్మ గారు, తమరి బీఆర్ఎస్ ఏలుబడిలా చిన్నపిల్లలను కూడా ఖరాబు చేసి చంపిన సాడే సాదుగాలు కూడా ఉన్నారు. అప్పుడు ఏ పార్టీ చర్యలు తీసుకుర్రో మీకు తెలియంది కాదు. గత ప్రభుత్వంలో గట్లనే గాలబడ్డది, ఈ ప్రభుత్వం ఏలుబడిలా గట్లనే ఏడిచింది. అయినా మీరు మీరు ఎత్తి పొడుచుకునుడు మీద పెట్టిన కాయసు ప్రజల అవసరాలు తీర్చుడు మీద పెడితే తెలంగాణ మీ ఏలుబడిలనే బంగారు తెలంగాణ ఎప్పుడో అయ్యేది. కానీ మీ రాజకీయం లీడర్లకు అసొంటి ఆలోచన ఎందుకు వస్తుంది? ఎప్పుడు పర్సనల్ ముచ్చట్లు ముంగటేసుకునుడు, వ్యక్తిగత దూషణలు చేసుకునుడు, ప్రజల కోసం ఆలోచించకుడు తక్కువనైనా. మొన్న అసెంబ్లీలో మీరు మీరు పంచాయతీ పెట్టుకునే కాడికి వచ్చే ఆ లొల్లితోని ప్రజలకు పావులంతైనా పాయిదా ఉన్నదా మేడం అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.